సార్ అందరికీ నమస్కారం అండి. గౌరవ ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు, ఆయనకు రాష్ట్రంలో దళిత వర్గాలంటే అసలు పడదు. ఆయన దళిత వ్యతిరేకి. ఆయన దళితుల ఓట్లు కావాలి, అబద్ధాలు చెబుతాడు, అసత్యాలు చెబుతాడు, అసాధ్యపు వాగ్దానాలు చేస్తారు. దళిత ఓట్లు దండుకొని అధికారంలోకి వచ్చిన ఆయన దళిత వ్యతిరేకంగా అడుగడుగునా వ్యవహరిస్తూ ఉన్నాడు. దళితులను రాష్ట్రంలో ఈసడించుకుంటున్నాడు ఆయన. I don't know why. ఒక పక్క దళితులందరూ మా మేనమామలు అంటారు, అబద్ధం అది, అసత్యం అది. దళితుల మీద ఏమాత్రం అభిమానం లేదు, ఏమాత్రం గౌరవం లేని వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అడుగడుగునా వ్యక్తం చేస్తున్నాడు. నాకు ఇప్పటికీ ఈ వర్గానికి చెందిన నాయకుడిగా నాకు అర్థం కాని విషయం ఏంటంటే, రాష్ట్రంలో దళితులకి ఇంకా పూర్తిగా అర్థం అవ్వట్లేదు జగన్మోహన్ రెడ్డి గారి వ్యవహార శైలి, ఆయన మానసిక స్థితి. ఆయన దళిత వ్యతిరేకాన్ని మొత్తుకుంటున్న బిగినింగ్ నుంచి కూడా రాష్ట్ర ప్రజలు ఎందుకో అర్థం చేసుకోవటానికి ప్రయత్నం చేయట్లేదు. మీకు ఒక్క ఉదాహరణ చెబుతాను, ఇప్పుడు లేటెస్ట్ ఉదాహరణ చెబుతాను నేను. రాష్ట్రంలో ఏం జరిగింది? నిన్న ప్రకాశం జిల్లా వెలుగొండ, అది ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో వెలుగొండ ప్రారంభోత్సవ సభలో జరిగిన విషయాన్ని మీ ముందుకు తీస్తా. చిన్న వీడియో మీకు ప్రజెంట్ చేస్తా, మీరు కూడా వినాలి. పాత్రికేయ సోదరులు కూడా మా రిస్క్కు రావాలా. దళితుల పట్ల జగన్మోహన్ రెడ్డి గారి వ్యవహార శైలి రాష్ట్ర ప్రజలకు కూడా మీరు చూపించాలి. ఒక్కసారి ఇది చూడండి, ఇక్కడ ప్లే చేయనన్నా. ముఖ్యమంత్రి గారు ఆయన పక్కన తాడిపత్రి చంద్రశేఖర్ అని రేపు ఎర్రగొండపాలెంకి పోటీ చేయబోయే ఎస్సీ దళిత మాదిగా, ఆయన పక్కన ఒకసారి మళ్ళీ బ్యాక్ తీసుకురామ్మా. వాళ్ళిద్దరు కూర్చుంది అక్కడ స్టైల్లో పెట్టు. వీళ్ళు కాదు, వీళ్ళు పెద్దలు వీళ్ళు. ఇది ఇట్లా పెట్టు స్టేది. ముఖ్యమంత్రి గారి పక్కన ఆయన కుడి చేతి పక్కన కూర్చున్న వ్యక్తి తాడిపత్రి చంద్రశేఖర్, రేపు ఎర్రగొండపాలెంలో వైసీపీ తరఫున పోటీ చేయబోయే వ్యక్తి. జనరల్గా ఇటువంటి సభల్లో ముఖ్యమంత్రి గారి పక్కన స్థానిక శాసనసభ్యుడు కానీ పోటీ చేయబోయే వ్యక్తి కానీ కూర్చుంటారు. అందుకే తాడిపత్రి చంద్రశేఖర్ ఆయన పక్కన కూర్చున్నాడు. ఆయన పక్కన కూర్చున్న వ్యక్తి గౌరవ మంత్రి, ఎర్రగొండపాలెం ఎమ్మెల్యే, ఆయన మంత్రి కూడా, ఒక సీనియర్ మంత్రి, ముఖ్యమంత్రి తర్వాత ఆ క్యాబినెట్లో మంత్రి ఆయన. ఆయన వాళ్ళిద్దరు కూర్చున్నారు. వాళ్ళిద్దరిని ప్లే చేయని ఆయన ముఖ్యమంత్రి గారు అంటూ ఉన్నారు, ప్లే నువ్వు కిందకి వెళ్ళిపో, కిందకి వెళ్ళిపోండి మీరు.
వెళ్ళిపోయాను. పూర్తి వెళ్ళవయ్యా వెళ్ళు. ఆ రెండు కుర్చీలు ఎవరు కూర్చున్నారు చూడండి. ఆపునాయన అట్లా స్టేజ్ అయింది. ఎవరు కూర్చున్నారు? ముఖ్యమంత్రి గారి కుడి పక్కన కూర్చున్నామే బూచేపల్లి వెంకాయమ్మ గారు. ఆవిడ she the Z P chairperson of Prakasam district. ఆమె ఆమె రెడ్డి గారేనా? రెడ్డి గారే కదా ఆమె, రెడ్డి గారు ఆమె, రెడ్డి గారి శ్రీమతి. ఆమె పక్కన కూర్చున్న వాళ్ళు వైవి సుబ్బారెడ్డి గారు, ఏ పదవి లేని వ్యక్తి. నిన్న ఇది రాజ్యసభకు ఎంపికయ్యాడు, అది ఇంకా అమల్లోకి రాలా, జీవో రాలేదు కనుక, ఆయన ప్రమాణ స్వీకారం చేయలేదు కనుక వితౌట్ ఎనీ పదవి హోదా ఆయన కూర్చున్నారు. ఏరి మంత్రి సురేష్ ఎక్కడ? ఆ ఎర్రగొండపాలెం నుంచి పోటీ చేయబోయే తాడిపత్రి చంద్రశేఖర్ ఎక్కడ? వీళ్ళిద్దరు కూడా దళిత మాదిగ కులానికి చెందిన వాళ్ళు. నా ప్రక్కన కూర్చుంటారా మీరు? ఎంత ధైర్యమని అనకూడదు కానీ మెడబెట్టి కిందకు గెంటినంత పని చేశాడు సీఎం. వెళ్ళిపోయారు కిందకి. నేను అడుగుతున్నా ఈ రోజున మంత్రివర్య, మీకేం అనిపించట్లేదా? అనకూడదు కానీ సిగ్గు లజ్జ అటువంటి నా నోటి నుంచి అనను కనుక మీకు అర్థమయ్యే భాషలో చెప్పాలి కనుక మాట్లాడుతున్నా. ఏం అనిపించలేదా? When he asked you to get down the dais, dais దిగెళ్ళిపోండి, నా పక్కన కూర్చుంటారా? వెళ్ళిపోయారు కిందకి. అంటే దళితుల పట్ల జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న అభిప్రాయం రాష్ట్ర ప్రజలందరికీ అర్థమవట్లా. నేను అందుకే దళిత సోదరులందరికీ పదే పదే విజ్ఞప్తి చేస్తున్నా, నమ్మకండిరా ఇతన్ని, ఇతను దళిత వ్యతిరేకరా బాబు, వినండిరా, కులంలో పెద్దవాడిగా చెబుతున్నాను రా బాబు, మీరు వినండి అని మొత్తుకున్న ఇది చాలదా? ఇదేంటి ఇతను ఒక మామూలు మంత్రి, డిప్యూటీ సీఎం. ఆ ఫోటో పెట్టు తమ్ముడు, డిప్యూటీ సీఎం చేతులు కట్టుకుని పడ్డాడు. ఆ ఫోటో ఇంకా మీకు వివరిస్తా, అది ఆపునాను. ఇక్కడ రౌండ్ చుట్టిన ఆయనేమో జగన్మోహన్ రెడ్డి గారు గౌరవ ముఖ్యమంత్రి. ఆయన పక్కన కూర్చున్నాడు కుర్చీలో, ఎడమ పక్కన ఆయనకి రౌండ్ చుట్టారు వైవి సుబ్బారెడ్డి గారు. ఆయనకి ఆనాడు హోదా ఏంటంటే ఆ టీటీడీ చైర్పర్సన్, ఆయన చైర్మన్. ఆయనకి ఎడమ పక్కన కూర్చున్నాడు పెద్దిరెడ్డి గారు, రామచంద్ర మంత్రి గారు. ఆయన వీళ్ళ ముగ్గురి వెనక, ముగ్గురు పెద్ద రెడ్లు వెనక నిలబడ్డాడు ఒక ఆయన. ఆయనకు ఒక రౌండ్ వేశారు, బ్లూ రౌండ్ వేశారు. వీళ్ళందరికీ ఎర్ర రౌండ్లు వేసి ఆయనకి బ్లూ రౌండ్ వేశారు. అంటే దళితుడు అని చెప్పటం కోసం బ్లూ రంగు జనరల్గా దళితులకి ఉపయోగిస్తారు. ఆయన ఎవరో కనిపెట్టగలరా మీరు పాత్రికేయ సోదరులరా? ఆయన చూడండి, అక్కడ మీకు తెర మీద కనపడుతున్నారు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి.
నారాయణ స్వామి గారు ఉప ముఖ్యమంత్రి అంటే ముఖ్యమంత్రి గారికి ఆనుకొని కూర్చోవాలా, కానీ ఎక్కడున్నాడు అతను? నిలబడి చేతులు కట్టుకొని నీ బాంచ్యం దొర అన్నట్లుగా ఆ రెడ్లు దగ్గర మోకరెళ్ళినాడు సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి. వైవి సుబ్బారెడ్డి ఎంత ఎంత ఆఫ్టర్ ఆల్ ఒక చైర్మన్ అంటే ఒక ఒక ఆర్గనైజేషన్కి. పెద్దిరెడ్డి మామూలు మంత్రి, మన దళితుడు, ఎస్సీ మాలవర్గానికి చెందిన Narayana Swamy deputy C M. But where is he? అది జగన్మోహన్ రెడ్డి గారి వ్యవహార శైలి. దళితుల పట్ల ఆయనకున్న అభిప్రాయం అది. ఎక్కడో చోట అట్లా పడి ఉంటాడులేవా, వాడిదేముంది, అట్లాగే ఉన్నాడు అతను. వయసులో కూడా పెద్దవాడు, ఆ కూర్చున్న వాళ్ళందరికంటే వయసులో కూడా పెద్దవాడు. అయినా కూడా కించపరిచే రీతిలో అతన్ని నిలబెట్టి మామూలు మంత్రిని ఒక చైర్మన్ని కూర్చోబెట్టారు గౌరవ ముఖ్యమంత్రి గారు. మీకు దళితులంటే ఎంత వ్యతిరేకత సార్, దళితులంటే ఎంత అసహ్యం సార్ మీకు, దళితులంటే మీరు ఎంత ఈసడింపు సార్ మీకు గౌరవ ముఖ్యమంత్రి గారు. కాకపోతే ఆ డిప్యూటీ సీఎం పట్టిన గతి ఏంటి? అదే నాలుగు అంటాడైతే ఏ మిస్టర్ జగన్మోహన్ రెడ్డి చాలు నీకు నువ్వు ఇచ్చిన గౌరవానికని రాజీనామా చేసి వెళ్ళిపోయాడు అతను. కాబట్టి ఆటే సిగ్గులేని వ్యక్తి కాబట్టి, ఆటే లజ్జలేని వ్యక్తి కాబట్టి, మీరెన్ని ఈసడింపులు చేసినా జీ హుజూర్ అన్నట్లుగా ఉండే వ్యక్తి కాబట్టి అట్లన్నాడు. ఇతనే కాదు, ఇంకో మంత్రి ఉన్నాడు కదా తమ్ముడు, ఇంకోటి ఉంది చూపించు. అయింది కదా, నీకు ఆర్డర్ చెప్పా నీకు. మోకాళ్ళ మీద కూర్చున్నా మంత్రి, మోకాళ్ళ మీద కూర్చున్నా. పెద్ద చేయి, ఇది మరీ ఘోరం, ఇది ఇంకా పెద్ద చేయి, ఇంకా పెద్ద చేయి, ఆపు. ఇతను పినిపే విశ్వరూపని మినిస్టర్, సోషల్ వెల్ఫేర్, ఏ మినిస్టర్ అయినా, రోడ్లు are and B minister, మంచి పోర్ట్ఫోలియో పేరుకి. ముఖ్యమంత్రి గారు కూర్చున్నారు, కొంతమంది మహిళలు కూర్చున్నారు. మంత్రి గారు ఎక్కడ కూర్చున్నారు చూడండి, అతనికి కుర్చీ ఉందనుకుంటున్నారేమో. మోకాళ్ళ మీద ముఖ్యమంత్రి గారికి ఇక్కడ ఒక మహిళా నాయకురాలకి మధ్యలో కింద కూర్చున్నాడు మోకాళ్ళ మీద. సిగ్గుచేటు. దళితులందరూ కూడా తల ఉంచుకోవాల్సిన విషయం ఇది. గౌరవ ముఖ్యమంత్రి గారు కనీసం ఒక దళిత మంత్రి ఈ రకంగా మోకాళ్ళ మీద కూర్చున్నాడు, నా కాళ్ళ దగ్గర కూర్చున్నాడన్న ఇంగిత జ్ఞానం కూడా ముఖ్యమంత్రి గారికి లేదు. ఉంటే లేవయా ఒక కుర్చీ తెచ్చేవయా, కలెక్టర్ ఎక్కడున్నావా, ఒక కుర్చీ మా మంత్రి గారికి అని అని ఉండేవాడు. ఆయన మనసులో ఉండాలి కదా అనాలంటే. దళితులకు కూడా గౌరవం ఇవ్వాలన్న ఆలోచన ముఖ్యమంత్రికి ఉండాలి కదా.
అందుకే నేను నా దళిత జాతికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, ఇది ముఖ్యమంత్రి వ్యవహార శైలి. దళితుల పట్ల ఆయనకున్న అభిప్రాయం ఇది. దళితులను గౌరవించే విధానం అతంది ఇది అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. మంత్రి సిగ్గులేదా మంత్రికి? రాజీనామా చేసి వేదిక మీద నా కుర్చీ లేనప్పుడు నీ క్యాబినెట్లో నేనెందుకయ్యా అని వెళ్ళిపోవాలి. సిగ్గులేదు, ఏం చేస్తాం మనం? అంతకంటే నేను ఎక్కువగా పరుష భాష వాడ నేను అంతకంటే. అర్థం చేసుకోవాలా మంత్రి. ఎన్ని ఎన్ని అవమానాలు, ఎన్ని ఎగతాళి చేసినా కూడా అట్లాగే పట్టుకొని సిగ్గు లేకుండా వేలాడుతూ ఉన్నాడు ఆయన ఒక దళిత మంత్రి. ఇంకొక సంఘటన కూడా మీకు చెబుతాను. అతనే చొక్కా విప్పి తిరిగాడు చూడు మంత్రి, ఇతను కొంచెం పెద్ద చైనా ఆపు ఆపు. ఇతను కూడా మంత్రి చొక్కా విప్పి తిరుగుతున్నాడు. చంద్రబాబు గారు వస్తే చొక్కా ఇప్పి తిప్పుతున్నాడు. ఒక తాగునట్టు తాగుబోతోడు ఉంటాడు చూడు, తాగుబోతోడు లాగా. నాకు తెలిసి అతను మందు కొట్టడని విన్నాను నేను. అయినా కూడా యాక్షన్ చేస్తున్నాడు. యాక్షన్ చేయకపోతే ముఖ్యమంత్రి గారు మంత్రి పదవి పీకేస్తాడు. పిచ్చి వాళ్ళకు ఒక ఐఆర్ఎస్ ఆఫీసర్, ఏం కర్మ పట్టిందిరా నీకు, బాగా చదువుకున్నా ఏమి చొక్కా ఇప్పి తిప్పుతున్నాడు ఇట్లాగా. అలా తిప్పకపోతే మంత్రి పదవి నుంచి పీకేస్తాడు. అంత కర్మ. ఒక దళిత మంత్రి చొక్కా ఇప్పి అట్లా నిస్సిగ్గుగా నడి బజార్లో జనం ముందు ఒక కళ్ళు తాగిన కోతిలాగా, నిప్పు తొక్కిన కోతిలాగా వాడు వ్యవహరించే స్థాయికి తీసుకొచ్చాడు జగన్మోహన్ రెడ్డి. అతను తప్పు కాదు, అలా తిప్పకపోతే జగన్మోహన్ రెడ్డి పీకేస్తాడు మంత్రి పదవి నుంచి. ఇది దళితుల కర్మ జగన్మోహన్ రెడ్డి. ఇంకా ఆపేయలేదు, చాలు మా వాళ్ళకి అర్థమైందిలే. దళితుల కర్మ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర. అర్థం చేసుకోమని చెప్పి కూడా నా దళిత సోదరులకి, దళిత వ్యతిరేకండి అతను, దళితులంటే పడదు అతనికి. ఎందుకు ఆ రకంగా వ్యవహరిస్తున్నారు నాకైతే తెలియదు. నిన్న National Human Rights Commission Vijayawada visit చేసింది. పోలీస్ కంట్రోల్ రూమ్లో కోర్టు నిర్వహించారు. ఏం కామెంట్ చేశారు జగన్మోహన్ రెడ్డి గారు? ఇతను ముఖ్యమంత్రిత్వంలో దళితుల మీద దాడులు విపరీతంగా పెరిగినవి అన్నది నిజం కాదా? ఏం సమాధానం చెబుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు? మీరు మీరు ముఖ్యమంత్రిగా ఎన్నిసార్లు సమీక్ష చేశారు? మూడు నెలలకు ఒకసారి సమీక్ష చేయాలా as chief minister of the state? దళితుల మీద అత్యాచారాల పైన ఏ ముఖ్యమంత్రి అయినా రాష్ట్రంలో మూడు నెలలకు ఒకసారి సమీక్ష చేసి ఆ దళితుల గురించి ఆలోచన చేస్తారు. ఆ కేసులు ఎందుకు డిలే అవుతుంది, ఇన్వెస్టిగేషన్ డిలే అవుతుంది, కోర్టులో ఎందుకు విచారణ డిలే అవుతుంది, ఇవన్నీ కూడా సమీక్ష చేయాలా, ఒక డైరెక్షన్ ఇవ్వాలా ముఖ్యమంత్రి. కానీ ఈయన ఐదు సంవత్సరాల్లో ముఖ్యమంత్రిగా ఒక్కసారి కూడా ఆయన డైరెక్షన్ ఇవ్వలేదు. అది కూడా నిన్న అరుణ్ మిశ్రా గారు, chairperson of National Human Rights Commission, comment చేశారు. ఆయన నైతిక విలువలు ఉంటే రాజీనామా చేసి వెళ్ళిపోవాలి, ఆయన రాజీనామా చేసి వెళ్ళిపోవాలి ఆయన. అయినా లేదు. వాళ్ళే కామెంట్ చేసినారు. అనంతబాబు ఎమ్మెల్సీ ఒక దళితుడిని చంపి డోర్ డెలివరీ చేసిన విషయాన్ని కామెంట్ చేశారు. దళితుల మీద ఈ రకంగా దాడులు జరుగుతున్నాయి. ఈ ప్రభుత్వానికి సిగ్గు లజ్జ లేకుండా పోయింది. బరి తెగించి వ్యవహరిస్తుంది ఈ ప్రభుత్వం. మరి దళితుల విషయంలో బరి తెగించి వ్యవహరిస్తుంది. దీనికి సమాధానం ముఖ్యమంత్రి గారే చెప్పాలి. అంతెందుకు, సోనీ సూద్ అని, Sony sorry Sony Wood, Sony Sood అంటే ఆయన సినిమా, సోనీ వుడ్ అని Andhra Pradesh public service commission member, ఒక దళిత వర్గానికి చెందిన వ్యక్తి. ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారే ఆయన్ని నియమించారు. ఆయన నిన్న కామెంట్ చేశాడు. ఆయన ఒక దళితుడిగా బాధపడుతూ ఉన్నా, ఈ ప్రభుత్వంలో ఎందుకున్నానని బాధపడుతూ ఉన్నా, ఏపీపీఎస్సి కమిషన్ మెంబర్గా ఎందుకున్నానని నేను బాధపడుతూ ఉన్నా, దళితుల మీద విపరీతమైన దాడులు జరుగుతున్నాయి. మాస్క్ అడిగినందుకు సుధాకర్ని, డాక్టర్ సుధాకర్ని చంపారు. ఇసుక అక్రమ రవాణా జరుగుతుందంటే వరప్రసాద్ని పోలీస్ స్టేషన్లో శిరోముండనం చేశారు. దళిత మహిళను ఘోరంగా నలుగురు కుర్రాళ్ళు వైసీపీ సింపథైజర్స్ మానభంగం చేశారు. మాస్క్ పెట్టుకోలేదని ఒక దళితుడు కిరణ్ కుమార్ని కొట్టి కొట్టి చంపారు. మద్యం కిక్కెక్కట్లేదు, నాసి రకం మద్యం ఇస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి అన్నందుకు ఓం ప్రసాద్ను చంపేశారు. పశువులు కాసుకుంటున్న నాగమలక్ష్మి ముఖ్యమంత్రి గారి సొంత నియోజకవర్గంలో ఆ అమ్మాయిని మానభంగం చేసి చంపేశారు. Doctor Atchanna, best veterinary doctor, senior officer veterinary డిపార్ట్మెంట్లో, ఆయన బెల్ కొట్టాడు, అగ్రకులానికి చెందినవాడు రాలేదని ప్రశ్నిస్తే అతను చంపేశారు. ఈ రకంగా దళితుల మీద దాడులు జరుగుతున్నా కూడా ఏపీపీఎస్సీ మెంబర్గా దళిత వర్గం చెందినవాడిగా ఊరికే నిస్తేజంగా చూస్తున్నాను తప్పితే ఏం చేయలేకపోతున్నానని ఆయన సోనీ వుడ్ గారు కామెంట్ చేస్తే మీ ప్రభుత్వానికి సిగ్గుందా? మీ ప్రభుత్వానికి లజ్జ ఉందా? మీ ప్రభుత్వానికి ఇంగిత జ్ఞానం ఉందా? మీ ప్రభుత్వానికి ఏమైనా నైతిక విలువలు ఉన్నాయా? సమాధానం చెప్పమని అడుగుతున్నా గౌరవ ముఖ్యమంత్రి గారిని.
రాష్ట్రంలోని దళిత వర్గాలకి సమాధానం చెప్పమని అడుగుతున్నా గౌరవ ముఖ్యమంత్రి గారు. ఈ రకంగా మీరు కూర్చున్న మీ ప్రక్కన దళితులు కూర్చోవటం ఇష్టం లేక వాళ్ళని కిందకు పంపించారు మీరు. నేను అడుగుతున్నా ఈ రోజున నేషనల్ ఎస్సీ కమిషన్ చైర్మన్ అడుగుతున్నా నేను, మీరు సుమోటోగా ముఖ్యమంత్రి మీద కేసు రిజిస్టర్ చేయండి ఎస్సీ ఎస్టీ యాక్ట్ కింద. అది అవమానించడం కాదా? దళిత మంత్రిని, దళిత క్యాండిడేట్ అండి, రేపు ఆ పార్టీ తరఫున పోటీ చేయబోతున్నాడు, సిగ్గు ఉండాలా? నీకు సిగ్గుంటే నేను చేయనా అని పార్టీ తరఫున వెళ్ళిపోవాలా? తాడిపత్రి చంద్రశేఖర్ నేను చేయనా నీలాంటి వాడి పార్టీలో నేను ఉండనా అని వెళ్ళిపోవాలా? అందుకే నేను డిమాండ్ చేస్తూ ఉన్నా, national S C commission suo motu case register చేయండి ముఖ్యమంత్రి మీద. It's an offence. నిన్న దయాస్ దిగిపోండి అని చెప్పటం ముఖ్యమంత్రి దళితుల్ని అదొక నేరం. అది సెక్షన్ త్రీ టెన్ కింద ఎస్సీ ఎస్టీ యాక్ట్ కింద నేరం అది. సుమోటో కేసు రిజిస్టర్ చేయండి, ముఖ్యమంత్రి మీద రిజిస్టర్ చేయాలని చెప్పి కూడా నేను డిమాండ్ చేస్తున్నా. ఈ రకంగా దళిత వర్గాలను అడుగడుగునా అవమానిస్తూ దళితుల ఓట్లు కావాలని చెబుతున్నా మీకు ఈసారి దళిత వర్గాలంతా కూడా బుద్ధి చెప్పాలి జగన్మోహన్ రెడ్డి గారికి. ఇటువంటి దళిత వ్యతిరేక గురించి ఆలోచన చేయొద్దని చెప్పి కూడా దళిత వర్గాలందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా. మీ వాడిగా, మీ బిడ్డగా, కులంలో ఒక వయసులో పెద్దవాడిగా నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఇతన్ని నమ్మకండి. దళిత వ్యతిరేకతను ఏ రకంగా నిన్న స్టేజీ నుంచి మెడబెట్టి గెంటేశాడు ఆ మంత్రి నన్ను, ఆ క్యాండిడేట్ని. ఇంతకంటే ఏం కావాలి? చూపించాను మీ అందరికీ కళ్ళకు కట్టినట్లుగా. ఒక్కసారి కూడా దళిత వర్గాల మీద దాడుల గురించి సమీక్ష చేయని ఇతను మనకు అవసరం అని చెప్పి నేను అడుగుతున్నా. అందుకే నేను ఎస్సీ కమిషన్ కూడా సుమోటో కేసు రిజిస్టర్ చేయాలని చెప్పి కూడా నేను డిమాండ్ చేస్తున్నాను. Thank you, thank you everybody. Any questions on this, you're at liberty to ask me.